అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ తండ్రి మరణాన్ని రచించిన కొడుకులు. ఇక చాలు, ఇంకా నేను భరించలేను. ఇక్కడ ఒక క్షణం కూడా ఉండలేను పద్మ. నీ కోడళ్ళు నన్ను చాలా హీనంగా చూస్తున్నారు. ఒక్క నెలలో వీళ్ల మనస్తత్వాలు తెలిసిపోయాయి. కొడుకుల వద్దకు వచ్చి కేవలం ఒక్క నెలే అవుతుంది. ఒక్క నెలలో కడుపు నిండిపోయింది. గ్రామంలో ఉన్నప్పుడు మంచో చెడో రోజులు గడిచిపోతూ ఉండేవి. ఒక ముద్ద పచ్చడి మెతుకులు తిని ఎలాగోలో కాలం గడుపుతూ వచ్చాను. కానీ నేనే తెలివి లేకుండా ఆలోచించాను. కొడుకుల వద్దకు వెళితే కోడళ్ళు సమయానికి మూడు పూటలా భోజనం పెడతారని ఆశించాను. ఒక్క విషయం చెప్పనా పద్మ? ఇంటికి తాళం వేస్తున్నప్పుడు కొడుకుల ఇంటికి వెళ్ళాక కొడుకులు లేదా కోడళ్లలో ఎవరన్నా మాట అంటే ఎలా భరించగలను అనే ఆలోచన వచ్చింది. అంటుండగానే కృష్ణయ్య గారికి దగ్గు ఎక్కువయింది. కాస్త సర్దుకున్నాక, కానీ పద్మ, కడుపు నిండా భోజనం ముందు ఆత్మగౌరవాన్ని మర్చిపోయాను. కొడుకులు పిలిచారని నగరానికి వచ్చేశాను. నేను నిర్ణయించుకున్నాను, ఇక ఎవ్వరి మాట వినను, నన్ను ఆపడానికి ప్రయత్నించకు అంటూ 70 ఏళ్ల కృష్ణయ్య గారు దివంగత భార్య ఫోటోను చూస్తూ మాట్లాడుతున్నారు. ఇంట్లో ఎంతమంది ఉన్నా కృష్ణయ్య గారితో ఎవ్వరూ మాట్లాడరు. అందుకే గోడమీద ఉన్న భార్య ఫోటోను చూస్తూ తన మనసులోని బాధను చెప్పుకోవడం కృష్ణయ్య గారికి అలవాటు. భార్య పద్మ తన మాటలు వింటున్నట్టుగానే ఊహించుకునేవారు కృష్ణయ్య గారు. నిజానికి సంవత్సరం క్రితం దాకా కృష్ణయ్య గారు భార్య పద్మతో కలిసి గ్రామంలో నివసించేవారు. కృష్ణయ్య బట్టల కొట్టులో ఉద్యోగం చేసేవారు. ఇద్దరు కొడుకులు సూర్య, చంద్ర. ఉన్న దాంట్లో కొడుకులను బాగానే చదివించుకున్నారు. ఇద్దరూ ఉద్యోగాలు చేస్తూ పట్టణంలో నివసిస్తున్నారు. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి, పిల్లలు కూడా ఉన్నారు. సంవత్సరం క్రితమే కృష్ణయ్య గారి భార్య పద్మ హఠాత్తుగా హార్ట్అటాక్ రావటంతో మరణించింది. భార్య మరణించినప్పుడు కొడుకులు తమ తమ భార్యా పిల్లలతో వచ్చారు. తల్లికి చేయవలసిన కార్యక్రమాలు పూర్తి చేసి వెళ్ళిపోయారు. ఎవ్వరూ తండ్రిని తమతో రమ్మని అడగలేదు. ఇప్పుడు గ్రామంలోని ఇంట్లో కృష్ణయ్య గారు ఒంటరిగా మిగిలిపోయారు. భార్య పద్మ ఎప్పుడూ కట్టెల పొయ్యి మీదనే అన్నం పప్పు వండేది. ఇప్పుడు ఇక కృష్ణయ్య గారు కట్టెల పొయ్యి మీదనే చేసుకున్న ఉడికి ఉడకని అన్నంలో పచ్చడి కలుపుకొని కడుపు నింపుకుంటున్నారు.
అలవాటు లేని పొయ్యి నుండి వచ్చే పొగతో కృష్ణయ్య గారు అస్తమాను దగ్గుతో బాధపడేవారు. పచ్చడి మెతుకులు తినేటప్పుడు భార్యను గుర్తు చేసుకుని అతని కళ్ళు చెమ్మగిల్లేవి. రోజులు గడుస్తున్నాయి. ఒంటరితనం కృష్ణయ్య గారిని ఏ పరిస్థితికి తీసుకొచ్చిందంటే మరణించిన భార్య ఫోటోను ఎల్లప్పుడూ చేతిలో పట్టుకుని భార్య ఫోటోతో మాట్లాడేవారు. కొందరు అతనిని చూసి పిచ్చి పట్టిందని ఎగతాళి చేసేవారు. కానీ ఎదిరింట్లో ఉంటున్న కృష్ణయ్య మిత్రుడు రాజారాం తోటి స్నేహితుడి బాధను అర్థం చేసుకునేవారు. అతనికి అర్థమయ్యింది, ఇది పిచ్చి కాదు, లోలోపలే కృష్ణయ్యను తినేస్తున్న ఒంటరితనమని. స్నేహితుడి పరిస్థితిని చూసి రాజారాం గారు కృష్ణయ్య పెద్ద కొడుకుకు ఫోన్ చేశారు. తండ్రి పరిస్థితి వివరించారు. తండ్రిని తనతో పాటు తీసుకెళ్లమన్నారు. కానీ మామగారిని తమతో ఇంట్లో పెట్టుకోవడానికి ఇద్దరు కోడళ్లకు అస్సలు ఇష్టం లేదు. బంధువర్గం, చుట్టుపక్కల వారు ఏమనుకుంటారో అని ఇద్దరు కొడుకులు తండ్రిని పట్టణానికి తీసుకెళ్లారు. కృష్ణయ్య గారు కూడా పచ్చడి మెతుకులు తినలేక మూడు పూటల ఆరోగ్యకరమైన భోజనమైనా దొరుకుతుందని కొడుకులతో పాటు సంతోషంగా వెళ్లారు. ఇద్దరు కొడుకులు తమ తండ్రిని చెరొక నెల పెట్టుకోవాలని నిర్ణయించుకున్నారు. ముందు పెద్ద కొడుకు తండ్రిని తీసుకుని వెళ్ళాడు. మంచి ఆహారం దొరుకుతుంది, అలాగే మనవడు మనవరాలితో ఆడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ గడపొచ్చని పెద్ద కొడుకు ఇంటికి చాలా ఉత్సాహంగా వెళ్లారు కృష్ణయ్య గారు. కానీ కొడుకు ఇంటికి వెళ్ళాక ఇంట్లో ఎవ్వరూ కనపడలేదు. ఏరా సూర్య, మనవడు మనవరాలు కనపడడం లేదేంటి అడిగారు కొడుకును. ఇద్దరినీ హాస్టల్లో చేర్పించామన్నాడు కొడుకు. ఈ మాట తెలిసి కృష్ణయ్య గారు ఆశ్చర్యపోయారు. కాలం ఎంత మారిపోయిందో! ఇంట్లో తల్లి తండ్రితో ఉండవలసిన పిల్లలు ఇప్పుడు హాస్టళ్లలోనే ఎక్కువగా ఉంటున్నారు అనుకున్నారు. ఇంటి లోపలికి వచ్చి అక్కడే ఉన్న హాల్లో సోఫా మీద కూర్చున్నారు. కొడుకు తన గదిలోకి వెళ్ళిపోయాడు. మామయ్య గారు ఇంటికి వచ్చి 30 నిమిషాలయ్యింది. కోడలు ఇంకా బయటికి రాలేదు. నిజానికి ఇంకొక సర్ప్రైజ్ బాకీ ఉంది కృష్ణయ్య గారికి. కాసేపటికి కోడలు, కోడలి అమ్మగారు లోపలి నుండి వచ్చారు. వియ్యపురాలిని కొడుకు ఇంట్లో చూసి కృష్ణయ్య గారికి అసౌకర్యంగా అనిపించింది. కానీ ఏదోలా మనసుకు నచ్చచెప్పుకొని ఉండడానికి సిద్ధమయ్యారు. హాల్లోనే కూర్చున్న మామగారిని కోడలు కనీసం పలకరించనూ లేదు. తల్లి కూతురు కలిసి వంటగదిలోకి వెళ్ళిపోయారు.
కాసేపటికి సూర్యం గది నుండి బయటికి వచ్చి, నాన్న నువ్వు ఆ గదిలో ఉండు అంటూ ఒక గది చూయించాడు. ఏమన్నా కావాలంటే నన్ను పిలువు, నువ్వు బయటికి రావద్దు అన్నాడు కొడుకు. సరే అంటూ కృష్ణయ్య గదిలోకి వెళ్ళిపోయారు. కొడుకు ఇంట్లో 3 పూటలా భోజనం దొరుకుతుంది. కానీ ఆ అనుబంధం దేనికోసమైతే కృష్ణయ్య గారు ఎదురు చూశారో అది లభించలేదు. ఎలాగైతే గ్రామంలో ఒంటరిగా గడిపారో ఇక్కడ కూడా అలాగే కాలాన్ని గడుపుతున్నారు. ఇంట్లో అంతమంది ఉన్నా ఎవ్వరూ కృష్ణయ్య గారితో మాట్లాడరు. ఉదయమే నిద్రలేచే అలవాటు ఉన్న కృష్ణయ్య గారు ఒకనాడు ఉదయం గది నుండి బయటికి వెళ్ళి హాల్లో కూర్చున్నారు. అప్పుడే నిద్రలేచిన కొడుకు తండ్రిని చూసి తండ్రి వద్దకు వచ్చి, నాన్నా నీకు చెప్పాను కదా గది నుండి బయటికి రావద్దని. కల్పన నిద్రలేచే సమయమయ్యింది. నిన్ను హాల్లో చూసిందంటే ఇక అంతే అంటూ తండ్రి చేతిని పట్టుకొని నడక వేగం పెంచుతూ గదిలోకి తీసుకెళ్లాడు. అది కాదు సూర్య, కాసేపు అంటుండగానే గది తలుపు గట్టిగా మూసేసి వెళ్ళిపోయాడు కొడుకు. ఇక ఆ రోజు నుండి తప్పదన్నట్టు కృష్ణయ్య గారు గదిలోనే ఉండేవారు. ఒకసారి ఆఫీసు వెళ్తున్న కొడుకును గదిలో నుండి చూసి, సూర్య, ప్రతిరోజు అన్నం పప్పు సహించడం లేదురా, కోడలితో చెప్పి ఈరోజు ఏదన్నా రుచికరంగా తినడానికి ఇవ్వమని చెప్పు అన్నారు. వంటగదిలో నుండి కృష్ణయ్య మాటలు వింటున్న కోడలు, మీ నాన్నగారికి ఈ వయసులో నాలుక కొత్త రుచులను కోరుకుంటుందా అంటూ ఎగతాళిగా మాట్లాడింది. రోజూ అన్నం పప్పు లాంటి సాధారణమైన ఆహారం తింటే ఏ జబ్బులు రావు అన్నది కోడలు. విన్నావు కదా నాన్నా, నీ ఆరోగ్యం కోసమే అంటూ వెళ్ళిపోయాడు కొడుకు. ప్రతిరోజూ కొడుకు కోడలు మరియు వియ్యపురాలు ముగ్గురూ ఒకేసారి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని రకరకాల భోజనాలు తింటారు. కానీ కృష్ణయ్య గారి గదికి అన్నం పప్పు పనిమనిషితో పంపేవారు. కొడుకు కోడలు వియ్యపురాలు గట్టిగట్టిగా నవ్వటం, కబుర్లు చెప్పుకుంటూ తినే శబ్దాలు కృష్ణయ్య గారి గది వరకు వినిపిస్తుంటాయి. కానీ కృష్ణయ్య గారిని వాళ్ళ నుండి దూరంగా ఉంచేవారు. అందుకే భార్య పద్మ ఫోటోతో మాట్లాడేవారు. పద్మ, చూశావా నీ కొడుకుని? ఒకవైపు కన్నతండ్రి ఆరోగ్యకరమైన ఆహారం కోసం వెంపల్లాడుతున్నాడు. కానీ మన కొడుకు తన అత్తయ్యను కూర్చోబెట్టి రకరకాల వంటలు తినిపిస్తున్నాడు. ప్రేమగా నాలుగు మాటలు నాతో మాట్లాడడానికి సమయం లేని మన కొడుకు వాళ్ళ అత్తగారితో కబుర్లు చెబుతున్నాడు. నేను ఏదన్నా తినడానికి అడిగితే ఈ వయసులో నోరు కంట్రోల్ చేసుకోమంటున్నారు. అలా అయితే వియ్యపురాలు కూడా దాదాపు నా వయసే ఉంటుంది కదా, ఆవిడకు ఎటువంటి జబ్బులు రావా? ఓ భగవంతుడా, ఏమి నీ లీల అనుకున్నారు కృష్ణయ్య గారు. ఇలాగే కొద్ది రోజులు గడిచాయి.
కొడుకుని పిలిచి, సూర్య, నేనిక్కడ ఉండలేను. చంద్ర ఇంటి వద్ద నన్ను వదిలేయ్ అని అడిగారు. తండ్రి చెప్పటంతో మరుసటి రోజు సూర్య ఆఫీసు వెళుతూ తండ్రిని తీసుకుని వెళ్ళి చంద్ర ఇంటి వద్ద దింపాడు. కాని చిన్న కోడలు అరుణ పెద్ద కోడలు కంటే 4 అడుగులు ముందుంది. వెంటనే కల్పనకు ఫోన్ చేసి, అక్కా, మన మధ్య మామయ్యను చెరకొనేలా చూసుకోవాలని ఒప్పందం జరిగింది కదా, మరి 20 రోజులకే మామయ్యను పంపించేశావెందుకు అని అడిగింది. పెద్ద కోడలు కల్పన చెప్పిన సమాధానం విని, అయితే సరే, నేను కూడా మామయ్యని 20 రోజులు ఇంట్లో ఉంచుకొని 21వ రోజు మీ ఇంటికి పంపిస్తాను అంటూ అరుణ ఫోన్ పెట్టేసింది. పెద్ద కొడుకు ఇంట్లో కనీసం తండ్రికి ఒక గది ఇచ్చారు. ఇక్కడ చిన్న కొడుకు ఇంట్లో గది కూడా లేదు. స్టోర్ రూంలో కృష్ణయ్యకు మంచం వేశారు. కృష్ణయ్య వద్దకు వెళ్ళకూడదని తల్లి ముందే పిల్లలకు ఆజ్ఞాపించింది. పిల్లలను దూరం నుండే చూస్తూ సంతోషపడేవారు. మనవడు మనవరాలితో మాట్లాడాలని ఉన్నా మాట్లాడలేరు. కథలు వినిపించాలని ఉన్నా వినిపించలేరు. పిల్లలు కూడా తాతయ్య వద్దకు వచ్చేవారు కాదు. ఒకరోజు ఆఫీసు వెళ్తున్న భర్తతో, ఏవండి, నా దగ్గర చిరిగిపోయిన ఈ 500 రూపాయల నోటుంది. పాలవాడు, ఆటోవాడు, కూరగాయల వాడికి ఇచ్చాను. కానీ ఎవ్వరూ తీసుకోవట్లేదు. మీరే ఎవరికన్నా ఇచ్చేయండి. ఇది మీరు తీసుకొని నాకొక కొత్త నోటివ్వండి, స్నేహితులతో బయటికెళ్ళాలి అన్నది అరుణ. సరే అంటూ భర్త కొత్త నోటిచ్చి వెళ్ళిపోయాడు. ఇదంతా తన గదిలో నుండి విన్నారు కృష్ణయ్య గారు. కొద్దిసేపటికి ఇంట్లో పిల్లల గోల చేస్తుంటే కొట్టింది అరుణ. అది చూసిన కృష్ణయ్య గారు, ఏమ్మా అరుణ, ఇంట్లో ఉండి కాస్త ఓపికగా పిల్లలను చూసుకోవాలి కాని ఈ బయట తిరుగుళ్ళు ఎందుకు అన్నారు. మామయ్య చెప్పిన మాట కోడలు సహించలేకపోయింది. నా గురించి మీరేమనుకుంటున్నారు? రోజంతా బయట తిరుగుతున్నాను అంటున్నారా? బయటికెళ్లకుండా ఇంట్లోనే ఉండి అస్తమాను మీ దగ్గు శబ్దం వింటూ ఉండమంటారా? నా పిల్లలు నా ఇష్టం. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకుండా గదిలో పడుండండి అంటూ వెళ్ళిపోయింది అరుణ. ఒకప్పుడు కొడుకులు నా ముందు మాట్లాడ్డానికే భయపడేవారు. ఇప్పుడు కోడళ్ళు అసలు గౌరవమే ఇవ్వరు. కొడుకులు ఎల్లప్పుడూ పెళ్ళాల మాటలే వింటారు. ఈ ముసలి తండ్రి వాళ్ళ కళ్లకు అసలు కనపడడు అనుకుంటూ బాధపడుతూ నిద్రపోయారు. పద్మ, నన్నెందుకు తీసుకెళ్లలేదు నీతో పాటు అని కన్నీరు కారుస్తున్నారు. ఏ నోటి నుండి ఇద్దరు కొడుకులను సుఖంగా ఉండండి, సంతోషంగా ఉండండి అని ఆశీర్వాదాలిచ్చామో అదే నోటి నుండి వీళ్లను తండ్రిని చూసుకోవటం చేతకాని పనికిరాని చవటలు అనవలసి వస్తుంది.
ఏమండి, మీరు మనసు పాడు చేసుకోకండి. పిల్లలు అమాయకులు. కానీ మీరు ఆలోచించగలరు కదా. కనీసం మీకు 3 పూటలా కడుపు నిండుతుంది కదా. అనవసర విషయాల గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకండి. కృష్ణయ్య గారికి తన భార్య తనతో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇక చాలు, ఇంకా నేను భరించలేను. ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేను పద్మ. నీ కోడళ్ళు నన్ను చాలా హీనంగా చూస్తున్నారు. ఒక్క నెలలో వీళ్ల మనస్తత్వాలు తెలిసిపోయాయి. కొడుకుల వద్దకు వచ్చి కేవలం ఒక్క నెలే అవుతుంది. ఒక్క నెలలో కడుపు నిండిపోయింది. గ్రామంలో ఉన్నప్పుడు మంచో చెడో రోజులు గడిచిపోతూ ఉండేవి. ఒక ముద్ద పచ్చడి మెతుకులు తిని ఎలాగోలా కాలం గడుపుతూ వచ్చాను. నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్ళు అంటూ నిద్రలోనే కలవరిస్తున్నారు. ఉన్నట్టుండి మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చుట్టూ చూశారు. కాని పద్మ కనపడలేదు. రాత్రంతా ఆలోచించి మరుసటి ఉదయం గ్రామంలోని తన ఇంటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు. తన బ్యాగ్ సర్దుకుని గది నుండి బయటికి వచ్చారు. ఆఫీస్ వెళ్ళడానికి రెడీ అవుతున్న కొడుకు తండ్రిని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. కొడుకు చెప్పడానికి ముందే కృష్ణయ్య చెప్పారు. చంద్ర, నేనిక ఇక్కడ ఉండలేను. నన్ను రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కించు, నేను ఊరెళ్ళిపోతాను అన్నారు. మామగారి నోట మాట వినగానే నేను ముందే అనుకున్నాను మామగారిక్కడ ఉండలేరని. అత్తగారి గుర్తులతో ఆ గ్రామంలోని ఇంట్లోనే వారికి బాగుంటుంది. మీరు త్వరగా మామయ్యను స్టేషన్ వద్ద వదిలిరండి అంటూ భర్తతో చెప్పింది. సరే అంటూ తండ్రిని తీసుకెళ్లి రైల్వే స్టేషన్ వద్ద వదిలాడు కొడుకు. జేబులో నుండి 500 రూపాయల కాగితం తండ్రి చేతికి ఇస్తూ, నాన్న, ఈ డబ్బుంచుకో, దారిలో అవసరమవుతుంది అన్నాడు. కృష్ణయ్య గారు నోటును పరీక్షించి చూశారు. ఇది అదే నోటు. ఏ పాలవాడు, కూరగాయలవాడు, ఆటోవాడు ఎవ్వరూ తీసుకొని చిరిగిన నోటు. అప్పుడు కృష్ణయ్య వెంటనే 500 రూపాయల నోటును కొడుకు చేతిలో పెట్టి, ఈ డబ్బు నువ్వే ఉపయోగించుకో అన్నంతలోనే, నాన్న, నా జీతం తక్కువ, ఇంతకన్నా ఎక్కువ నేనివ్వలేను అంటూ తండ్రి చేతిలో 500 రూపాయలు పెట్టాడు చంద్ర. గ్రామంలో ఉన్న మంచి స్కూల్లో మిమ్మల్ని చదివించడానికి ఇద్దరికీ 1000 రూపాయలు చెల్లించవలసి వచ్చింది. కానీ నా నెల జీతం 3000. అప్పుడు నేను కూడా ఇలాగే ఆలోచించి ఉంటే అంటూ గతాన్ని చెబుతూనే ఉన్నారు. అంతలోనే ట్రైన్ కదిలింది. చంద్రం దిగిపోయాడు. కాసేపటికి గ్రామానికి చేరుకున్నారు కృష్ణయ్య గారు. గ్రామంలోని సొంత ఇంటికి చేరుకున్న తర్వాత కృష్ణయ్య మనసులో ఏదో తెలియని ఆనందం. హాల్లో ఉన్న మంచంపై కూర్చున్నారు. ఆహా, ఎంత ప్రశాంతంగా ఉంది అనుకుంటూ అలాగే నిద్రపోయారు.
కాసేపటికి నిద్రలేచిన కృష్ణయ్యకు మళ్ళీ అదే ఒంటరితనం, అదే కట్టెల పొయ్యి పొగ. కాని ఒకరితో మాట పడకుండా పచ్చడి మెతుకులను తింటూ కడుపు నింపుకోవడం చాలా సంతోషాన్నిచ్చింది కృష్ణయ్య గారికి. ఓపిక ఉంటే పిడికెడు అన్నం వండుకునేవారు, లేదా అలాగే నిద్రపోయేవారు. ఒకసారి ఎదురుగా ఉన్న స్నేహితుడు కలవడానికి వచ్చాడు. జరిగినదంతా స్నేహితుడితో చెప్పుకొని బాధపడ్డారు కృష్ణయ్య గారు. కృష్ణయ్య మాటలు విని రాజారాం గారికి కూడా కన్నీళ్లు ఆగలేదు. రోజులు గడుస్తున్నాయి. వేళకు సరిగ్గా భోజనం చేయకుండా పచ్చడి మెతుకులు తిని తిని కృష్ణయ్య గారి ఆరోగ్యం క్షీణించింది. స్నేహితుడు మందులు తెచ్చాడు. రోజులు గడిచే కొద్దీ అనారోగ్యం కారణంగా వండుకోలేకపోయేవారు కృష్ణయ్య. చుట్టుపక్కల వారు, స్నేహితుడు ఇచ్చిన భోజనం కూడా సొంతంగా తినడానికి శక్తి చాలేది కాదు. కృష్ణయ్య గారి పరిస్థితి చూడలేక కొడుకులకు ఫోన్ చేశారు రాజారాం. మమ్మల్ని ప్రతిసారి ఇలా ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకండి, ఇక మేము నాన్న చివరి చూపుకే వస్తాము అంటూ ఇద్దరూ ఫోన్ కట్ చేశారు. రోజులు గడిచే కొద్దీ కృష్ణయ్య గారు చాలా నీరసంగా మంచానికే అతుక్కుపోయారు. చుట్టుపక్కల వాళ్ళు అందరూ కలిసి కొడుకులకు ఫోన్ చేశారు. తండ్రి ఆరోగ్యం మరింత క్షీణించిందని చెప్పారు. తండ్రిని చివరిగా చూడాలనుకుంటే త్వరగా రమ్మన్నారు. ఈ విషయం విని ఇద్దరి కోడళ్ల ఆనందానికి అవధుల్లేవు. కొడుకులతో పాటు కోడళ్ళు గ్రామానికి చేరుకున్నారు. కోడళ్ళు ఒకరిని మించి ఒకరు ఏడుస్తున్నారు. కానీ అక్కడి వారికి బాగా తెలుసు, కోడళ్ల వలనే ఈరోజు కృష్ణయ్య గారికి ఈ పరిస్థితి అని అనుకున్నారు. ఏడుస్తున్న కోడళ్ళు మధ్య మధ్యలో ఆకలిగా ఉన్నప్పుడు గదిలోపలికి వెళ్ళి తమతో తెచ్చుకున్న చిప్స్, శాండ్విచ్ తినేవాళ్ళు. కృష్ణయ్య గారు మాట్లాడలేకపోయేవారు, కానీ అంతా గమనిస్తున్నారు. మంచంపై ఉన్న కృష్ణయ్యను ఉదయం నుండి స్నేహితులు, తెలిసిన వాళ్ళు చూసి వెళ్తున్నారు. ఎవరైనా కృష్ణయ్యను చూడడానికి వచ్చినప్పుడు కొడుకులు, కోడళ్ళు ఏడుస్తూ డ్రామా చేసేవాళ్ళు. ఇదంతా గమనిస్తున్నారు కృష్ణయ్య గారు. అంతలో పెద్ద కొడుకు అన్నాడు, ఇక నాన్నగారిని నేలపై పడుకోబెడదాం, ఏర్పాట్లు మొదలు పెడదాం, ఆఫీసు నుండి ఫోన్ వస్తే మళ్ళీ వెళ్లాల్సి వస్తుంది. ఆ మాట విన్న కోడళ్ళు నిజంగానే మామగారు మరణించినట్టు గగ్గోలు పెట్టి ఏడుస్తున్నారు. కృష్ణయ్యను నేలపై పడుకోబెట్టారు. ఊరు ఊరంతా కృష్ణయ్య గారి ఇంటి వద్దనే ఉంది. పెద్ద కోడలు మామగారి కాళ్ళు నొక్కుతుంది. చిన్న కోడలు మామగారి పక్కనే కూర్చుని భగవద్గీత చదువుతుంది.
ఇద్దరు కొడుకులు తండ్రికి కప్పటానికి తెల్లని వస్త్రం తెచ్చారు. చితి కోసం కర్రలు తెప్పించారు. కావలసిన ఏర్పాట్లు చేస్తున్నారు. సాయంత్రమయ్యింది. అందరూ ఇళ్లకు వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయాక ఇప్పటిదాకా డ్రామాలు చేసిన కొడుకులు కోడళ్ళు నిజస్వరూపాలు బయటపడ్డాయి. ఎప్పుడు ముక్తి దొరుకుతుందో మామగారికి, వెంటనే ఆస్తి పంచుకొని వెళ్ళిపోదాము అన్నది అరుణ. అక్క, అత్తయ్య గారి హారం నేనే తీసుకుంటాను. చాలా రోజుల నుండి హారం మెడలో వేసుకోవాలని నా కోరిక అన్నది అరుణ. హారం నువ్వు తీసుకుంటే అత్తగారి బంగారు గాజులు నేను తీసుకుంటాను అంటూ ఇద్దరు కోడళ్ళు అత్తగారి ఆభరణాలను వాటాలు వేసుకున్నారు. మరోవైపు కొడుకులు చాలా రోజుల నుండి ఇంట్లో ఫంక్షన్ జరగలేదు. నాన్నగారి 13వ రోజున రకరకాల స్వీట్స్, హల్వా, గులాబ్ జామున్, జిలేబీ ఇలా నాన్నకు నచ్చిన వంటలన్నీ చేయించి ఊళ్ళో అందరికీ మనమేంటో చూపించాలి అన్నాడు పెద్ద కొడుకు. నచ్చిన వంటల పేర్లు విని కృష్ణయ్య గారికి నోట్లో నీళ్లూరుతున్నాయి. నేను బ్రతికున్నప్పుడు ఇవన్నీ వండితే తృప్తిగా తింటాను కదా అనుకున్నారు మనసులో. నోటి నుండి కాస్త జల్లు కనపడింది. ఇలా జల్లు కనిపిస్తే చివరి క్షణాలు దగ్గరకొచ్చాయి అని అన్నది పెద్ద కోడలు. కాని 2 రోజులు గడిచాయి. కృష్ణయ్య గారు బ్రతికే ఉన్నారు. ఏం చెయ్యాలి అని ఇద్దరు కొడుకులు ఆలోచిస్తున్నారు. అంతలో కృష్ణయ్యను చూడడానికి గ్రామ సర్పంచ్ వచ్చారు. 2 రోజుల నుండి ఇదే పరిస్థితి. నాన్న చివరి శ్వాస ఎక్కడో కొట్టుకుంటున్నట్టుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదన్నారు కొడుకులు. ఏదన్నా తీరని కోరిక ఉన్నా ఇలాగే ప్రాణం విడిచిపెట్టరు. నాన్న ఎవరినన్నా చూడాలనుకుంటున్నారేమో అన్నారు సర్పంచ్ గారు. మేము తప్ప నాన్నకు ఎవరూ లేరు అన్నాడు చిన్న కొడుకు. అయితే మీరొక పని చెయ్యండి. మీ నాన్నకు ఇష్టమైన వంట చేసి తినిపించండి. అప్పుడు ప్రశాంతంగా కన్ను మూస్తారేమో అన్నారు సర్పంచ్ గారు. ఇద్దరు కోడళ్ళు వెంటనే మామయ్యకు ఇష్టమైన హల్వా చేసి తెచ్చారు. పెద్ద కొడుకు తండ్రికి హల్వా తినిపించాడు. కృష్ణయ్య గారు సంతోషంగా కప్పులో ఉన్నదంతా తినేశారు. ఇక మామగారి మరణం కోసం వేచి చూస్తున్న కోడళ్ల ఓపిక నశించింది. పిల్లలను అమ్మ దగ్గర వదిలి వచ్చాను, మేము వెళ్తాము అన్నది అరుణ. ఇక్కడ ఉంటే మామగారి సేవ చేయవలసి వస్తుందని పారిపోతున్నారా అన్నది కల్పన. మాటా మాటా పెరుగుతూ ఇద్దరి మధ్య గొడవ మొదలయ్యింది. ఇటు కొడుకులు కూడా గొడవ మొదలుపెట్టారు. తండ్రి ఆ పరిస్థితుల్లో ఉంటే మీరు ఇలా కొట్టుకోవడం ఏంటని గ్రామ పెద్ద చెబుతూనే ఉన్నారు. కానీ ఎవ్వరూ వినే పరిస్థితిలో లేరు. కాస్త కడుపులో ఆహారం పడడంతో కృష్ణయ్య గారు శక్తినంతా కూడగట్టుకొని లేచి కూర్చున్నారు. చుట్టుపక్కల వాళ్ళు, కొడుకు కోడళ్ళు తండ్రిని చూసి ఆశ్చర్యపోయారు. వేళకు భోజనం తినకపోవడం వలన కలిగిన అనారోగ్యం అనుకుంటూ చుట్టుపక్కల వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇప్పుడేమి చేయాలో అర్థం కాలేదు ఇద్దరు కొడుకులకి. ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆకలిగా ఉండటంతో కృష్ణయ్య గారు అతి కష్టం మీద వంటగదికి వెళ్ళి కోడళ్ళు వండిన హల్వా కొద్దిగా మిగిలి ఉండటంతో తినేసి పడుకున్నారు. మరుసటి ఉదయం కొడుకు కోడళ్ళు అందరూ టిఫిన్లు తినేసి బయలుదేరడానికి సిద్ధమయ్యారు. తండ్రికి కాస్త పాలు బ్రెడ్ ఇచ్చాడు పెద్ద కొడుకు. అంతలోనే విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్న గ్రామ సర్పంచ్ తండ్రి సేవ చేయటం కొడుకుల బాధ్యత కాబట్టి తండ్రిని తమతో పాటు తీసుకెళ్లమన్నారు. అంతలోనే ఇద్దరు కోడళ్ళు తమ భర్తల చెవుల్లో గుసగుసలాడారు. ఇప్పుడు మీ నాన్నను వెంట తీసుకెళ్లే ప్రసక్తే లేదు. మామయ్య గారి సేవ మేము చెయ్యము. మీరు కూడా మీ నాన్నగారిని తీసుకెళ్లడానికి ఒప్పుకోకండి అన్నారు భర్తలతో. ఇద్దరు కొడుకులు గ్రామ పెద్దకు ఏమని సమాధానం చెప్పాలో సతమతమవుతున్నారు. ఇదంతా గమనించిన కృష్ణయ్య గారు రెండు చేతులు జోడించి, మీరు పిలిచినా నేను మీ వద్దకు రాను, మీరు వెళ్ళండి, ఇక నా ఆరోగ్యాన్ని నేను కాపాడుకుంటాను అన్నారు. తండ్రి నోటి నుండి ఆ మాట రావడం ఆలస్యం. వెంటనే కొడుకులు కోడళ్ళు వెళ్ళిపోయారు. 5 రోజుల నుండి జరుగుతున్న కొడుకు కోడళ్ల నాటకం చివరికి ముగింపయ్యింది. ఆ తర్వాత కృష్ణయ్య గారు మెల్లగా కోలుకున్నారు. పద్మ, నేను బ్రతికుండగానే కప్పటానికి తెల్ల వస్త్రం తెప్పించారు, చితి కోసం కట్టెలు తెప్పించారు, తండ్రి మరణాన్ని రచించారు మన కొడుకులు. ఛీ, ఇలాంటి కొడుకులనా నేను కన్నది అంటూ బోరున విలిపించారు. అదే సమయంలో కృష్ణయ్య గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. గ్రామ సర్పంచ్ని పిలిపించి తన నిర్ణయాన్ని తెలిపారు. ఇలాంటి నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి ఆలోచించు కృష్ణయ్య అన్నారు సర్పంచ్. అదే సమయంలో అక్కడ స్నేహితుడు రాజారాం కూడా ఉన్నారు. ఎంతగానో ఆలోచించి తీసుకున్న నిర్ణయమిది అంటూ మరుసటి రోజు వృద్ధాశ్రమంలో ఉండటానికి బయలుదేరారు. వృద్ధాశ్రమంలో చేరే ముందు రాజారాం మరియు సర్పంచ్ వివరాలు ఇచ్చారు కృష్ణయ్య గారు. దాదాపు 6 నెలలు గడిచింది. ఒకరోజు సర్పంచ్ ఇద్దరు కొడుకులకు ఫోన్ చేసి మీ తండ్రి మరణించారు అని చెప్పారు. తండ్రి ఇల్లు, భూమి, తల్లి ఆభరణాలు వీటన్నిటి గురించి ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఫోన్లో మాట్లాడుకొని వాటాలు వేసుకున్నారు. తరువాత తండ్రి చివరి చూపు కోసం కొడుకులు కోడళ్ళు గ్రామానికి వెళ్లారు. కన్నీటితో తండ్రి అంత్యక్రియలు చేశారు. చుట్టుపక్కల వారు బంధువులు ఇంటి నుండి వెళ్ళిపోయాక తండ్రి బీరువా తెరిచారు.
ఎక్కడైతే తండ్రి ఎప్పుడూ తన ఆస్తికి సంబంధించిన కాగితాలు పెట్టేవారో అక్కడ వెతికారు. కానీ అక్కడ వాళ్లకు ఏమీ కనపడలేదు. అంతలో, ఏమండి, పైన ఆ సంచిలో చూడండి అన్నది అరుణ. సంచి తెరిచి చూశాడు చంద్రం. అందులో కొడుకుల చిన్నప్పటి బొమ్మలు, బట్టలు, కొన్ని పుస్తకాలు ఉన్నాయి. ఇవన్నీ మేము ఆడుకున్న బొమ్మలే అన్నాడు సూర్యం. చివరన ఒక కవర్లో చంద్రమిచ్చిన 500 రూపాయల నోటుతో పాటు 50,000 రూపాయల కట్ట మరియు ఒక ఉత్తరం ఉంది. నాన్నకు నేనిచ్చిన 500 రూపాయల నోటిది అన్నాడు చంద్రం. అంతలోనే సూర్యం ఉత్తరం చూసి నాన్న ఉత్తరం అనుకుంటా అంటూ చదవడం మొదలుపెట్టాడు. అంత ఆతృతగా వేటికోసం వెతుకుతున్నారు? మీ తల్లి ఆభరణాల కోసమా? ఆస్తి పేపర్ల కోసమా? మా ఇద్దరి ఆస్తి కొడుకుల చిన్ననాటి గుర్తులే బాబు. ఎంతో అపురూపంగా దాచుకున్నాము. కానీ మీరు తల్లిదండ్రినే మర్చిపోయారు. మనిషి బాధపడేది ఎప్పుడో మీకు తెలుసా? చుట్టూ ఎంతమంది ఉన్నా తమా అనేవాళ్ళు లేకపోవటం ఒంటరితనంలో నరకం లాంటిది. మీ వద్ద గడిపిన చివరి రోజుల్లో ప్రతి క్షణం ఆ నరకాన్ని అనుభవించాను. ఇద్దరు కొడుకులు ఉండి కూడా చివరి రోజులు వృద్ధాశ్రమంలో గడిపాను. తండ్రి మరణాన్ని రచించిన కొడుకులను కన్నందుకు సిగ్గుపడుతున్నాను. నా ఇల్లు, భూమి, అలాగే మీ తల్లి ఆభరణాలు అన్నీ చివరి రోజుల్లో ఆశ్రయమిచ్చిన వృద్ధాశ్రమానికి రాస్తున్నాను. ఇందులో ఉన్న 50,000 రూపాయలు నా అంతిమ సంస్కారాల ఖర్చులకు ఉపయోగించండి. ఇందులో ఉన్న 500 రూపాయల నోటు చంద్రం కోసం. బాబు చంద్రం, ఇది అదే నోటు. పాలవాడు, ఆటోవాడు, కూరగాయలవాడు ఎవ్వరూ తీసుకోలేదు. అందుకే గ్రామానికి బయలుదేరే ముందు ఈ తండ్రి చేతిలో పెట్టావు. ఎలాగైతే నేను వృద్ధాప్యాన్ని గడిపానో మీకు ఈ కష్టం రాకూడదని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. కానీ కర్మ ఎవరినీ వదలదు. మీరు చేసిన పనులు తిరిగి మీ వద్దకే చేరుతాయి. ఉత్తరం చదువుతూ పెద్ద కొడుకు గొంతు తడబడింది. ఎంత పెద్ద తప్పు చేశామని చిన్న కొడుకు బోరున ఏడుస్తున్నాడు. ఆస్తంతా పోయిందని అసలే బాధలో ఉన్న కోడళ్ళు మామగారి ఉత్తరం విన్న తర్వాత భవిష్యత్తు కళ్ళ ముందు కనపడి తలలు పట్టుకుని నేలపై కూర్చున్నారు. ప్రతి ఇంట్లో జరిగే సన్నివేశాన్ని కథ రూపంలో మీ ముందుకు తీసుకువచ్చాను. కథ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. కథ నచ్చినట్లయితే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.